నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ETV 4U channel. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆకలితో అలమటిస్తున్న వారికి కొత్తగూడెం అమావాస్య అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం. కొత్తగూడెంలో సోమవారం మధ్యాహ్నం అమావాస్య అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో సూపర్ బజార్ సెంటర్లో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అనే సూక్తిని మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తున్నటువంటి కొత్తగూడెంలోని అన్ని రంగాల వ్యాపార వర్గాల వారికి పట్టణ ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారు. అమావాస్యతో పాటు పౌర్ణమి రోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని అమావాస్య అన్నదాన కమిటీ సభ్యులు తెలిపారు. కొత్తగూడెంలోని అన్ని వర్గాల వ్యాపారస్తులు అమావాస్య అన్నదాన కమిటీ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఈ కమిటీ ద్వారా కొత్తగూడెంలోని అన్ని వ్యాపార రంగాల యజమానులు సేవాభావంతో స్వచ్ఛందంగా అమావాస్య అన్నదాన కమిటీకి విరివిగా అన్ని విధాలుగా వారి సహాయ సహకారాలు అందించడంతో పాటు అమావాస్యకు పౌర్ణమి రోజున సుమారు 700 మందికి కొత్తగూడెంలోని సూపర్ బజార్ సెంటర్ ప్రధాన కూడలి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని గత 7 నెలలుగా కొనసాగిస్తున్నామని, రానున్న రోజుల్లో కూడా నిర్విరామంగా ఆకలితో అలమటిస్తున్న ఎంతో మందికి ఒక పూట భోజనం అందించి వారు ఆకలి తీర్చడానికి అమావాస్య అన్నదాన కమిటీ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని కమిటీ సభ్యులు అన్నారు. కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో కొత్తగూడెంలోని అన్ని రంగాల వ్యాపార అధినేతలు పాల్గొన్నారు.
అసలు అన్నదానం చేయడం వలన ఎలాంటి పుణ్యాలు లభిస్తాయి? దీనిపై శాస్త్రం ఏం చెబుతుంది? అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేనిది ఏ ప్రాణి జీవించలేదు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి కావాలి. దానాలన్నింటిలోకెల్లా అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తారు. మనిషి ఆశకు అంతు లేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానమిచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంక చాలు అని చెప్పి తృప్తిగా లేస్తారు.
గత 9 నెలల నుంచి అమావాస్యకి పౌర్ణానికి మన అన్న ప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు అమావాస్య సుమారు 700 మందికి అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం అయింది. దీనికి సహకరించిన మా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అమావాస్య అంటూ ఒక కమిటీ ఏర్పాటు అయింది. అందులో సుమారు ఒక 35 నుంచి 40 మంది దాకా సభ్యులు ఉన్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అమావాస్య సందర్భంగా మా అమావాస్య అన్నదాన కమిటీ తరఫున ఈరోజు రైల్వే స్టేషన్లో సుమారు 800 మందికి అన్న వితరణ జరగడం జరిగింది. అట్నే మా కమిటీ సభ్యుల తరఫున ఒక 7-8 నెలలు పెట్టి అమావాస్య నాడు మరియు పౌర్ణమి రోజు జరుగుతూ ఉంది. ఇప్పుడు రేపు శ్రీరామనవమి సందర్భంగా కూడా మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ సాయంత్రం పూట అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటే ఈ సంవత్సరం కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఈ కమిటీకి సహకరించిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు.
జన్మనివ్వడానికి నవమాసాలు మోసి గర్భం నుంచి బయటపడ్డ ప్రతి జీవి కూడా ఆకలితోని ఇబ్బంది పడకుండా ఉండాలనే ఒక ఆలోచనతో ఇది 9 మాసాలుగా కొత్తగూడెం పట్టణంలో కొంతమంది ప్రముఖుల ఆధ్వర్యంలో ఆ ఒక జీవి నిరంతరం భోజనానికి ఇబ్బంది పడకుండా ఉండాలని, వాళ్ళకి ధనం ఉన్నా సరే సమయానికి ఆహారం దొరకనప్పుడు ఆ టైంలో ఇక్కడ అందించడానికి ప్రతి నెల అమావాస్య, ప్రతి నెల పౌర్ణమి 9 నెలలుగా చేస్తూ నిరంతరం ఆ భగవంతుడు ఇచ్చిన జన్మ తరించే వరకు కూడా ఈ ఒక శక్తిని ప్రసాదించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పని మనవి చేస్తున్నాం.
అన్ని దానంలో కంటే కూడా అన్నదానం మిన్న అనేది భగవంతుడు నేర్పిన ఒక సారాంశం. మరి అటువంటి సారాంశాన్ని బట్టి పేదవారికి కడుపు నింపిన సంతోషం మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా ఉండదు మానవ జన్మకి. అట్లనే ఈ మానవ జన్మ భూమి మీద వచ్చినందుకు ఒక మంచి కార్యక్రమాలు చేపట్టాలి కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కొత్తగూడెం ప్రముఖులందరూ కలిసి ఒక 30-40 మంది సభ్యులుగా పౌర్ణమి రోజు మరియు అమావాస్య రోజు, అలానే ప్రతి బుధవారం రోజు కొత్తగూడెంలోని గణేష్ దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ నిర్వహిస్తున్న క్రమంలోనే మిత్రులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి భగవంతుడి కృప వల్ల నిరుగుదల లేకుండా మాకు ఓపికన్నంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా భగవంతుడు మాకు శక్తినివ్వాలి. మరి మేము పెట్టే కార్యక్రమాన్ని పెద్ద ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని న్యూస్ అప్డేట్స్తో పాటు ప్రత్యేక వార్తా కథనాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV 4U channel.
ETV for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.